అంతటి కారణజన్ముడు కోతి రూపంలో ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు అనేది మనం తెలుసుకోవాలి. ఒక అప్సరస ఒక వానర కన్యగా అంజనాదేవి అని భూలోకంలో పుట్టిందట. కేసరి అని ఇంకొక వానర వీరుడు అంజనాదేవిని వివాహమాడాడట. అప్పుడు వీళ్ళు శివభక్తి పరాయణులు అనమాట. అయితే ఒకసారి రాక్షసులు గుంపు గుంపుగా వచ్చేటప్పటికి ఈ కేసరి అనే ఆయన చాలా బలవంతుడు, అతడు వాయుదేవుడికి సహాయం చేస్తాడు. అందుకని వాయుదేవుడు ఏం చేస్తా అంటే శివశక్తితో నిండిన ఒక అంశ గల పండుని తీసుకొచ్చి అంజనాదేవికి కేసరికి ఇస్తాడు. ఆ పండు తిన్న తర్వాత వాళ్ళకి అందమైన బాలుడు పుట్టాడు. ఆయనే సుందర అని పేరు పెట్టుకుని ఆవిడ ఎంతో ముద్దుగా పెంచుతూ ఉందన్నమాట. దివ్య తేజస్సుతో వెళ్ళిపోతున్నాడు ఆ బాలుడు. అందరూ ఆశ్చర్యపోయేవారు అనమాట. అయితే ఆవిడ ఏం చేసిందంటే పళ్ళు పెట్టాలని ఉదయాన్నే బయటికి వెళ్ళింది తీసుకురావడానికి. నిద్ర లేచి చూడగానే ఆ అమ్మ కనపడలేదు. ఎదురుగుండా సూర్యుడి బింబం ఒకటి పండులా కనపడింది మన ఆంజనేయుడికి. వెంటనే ఈ వాయుదేవుడి అనుగ్రహం ఉంది కదా, వెంటనే అలా ఎగిరెళ్ళిపోయి సూర్యుడి వైపు వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతుంటే ఇక్కడ రాహు వీళ్ళందరూ అమ్మో ఏదో సూర్యుడికి ఉపద్రవం వస్తుందని వెంటనే ఇంద్రుడు మొరపెట్టారట. ఇంద్రుడు హుటాహుటిని బయలుదేరి ఐరావతం ఎక్కి వచ్చి వజ్రాయుధంతో ఒకే ఒక దెబ్బ హనుమంతుడి దవడ మీద కొట్టాడట. ఆ దెబ్బకి హనుమంతుడు పడిపోయాడు. బాలుడు కింద పడిపోయేటప్పటికి ఇక వాయుదేవుడు కోపం వచ్చేసి, నా అనుగ్రహం ఉన్న పుత్రుణ్ణి ఇతన్ని మీరు గాయపరిచారు అని చెప్పి అతను స్తంభింపజేసేసాడు. గాలి లేదు, ఏమీ లేదు, ప్రపంచం అల్లలాడిపోతుంది. అప్పుడు దేవతలు మునులు అందరూ వచ్చేసేసి క్షమించమని అడిగి ఎన్నో వరాలు ఇచ్చారు ఆ బాలుడికి. అయితే సూర్యుడు విద్య నేర్పేటప్పుడు సువర్చల అని తన కూతుర్నిచ్చి వివాహం చేశాడంట హనుమంతుడికి. మరి అయితే విద్య నేర్చుకోవడానికే చేసుకున్నాడు కానీ ఆయన తన బ్రహ్మచర్యం వీడలేదు. ఆయన బ్రహ్మచారిగానే పరిగణించబడుతున్నాడు. ఇక రామాయణ ఘట్టంలోకి వెళ్ళేటప్పటికి ఆయన రావణుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని, నువ్వు రాముడిని ఎదిరించలేవు, చాలా శక్తివంతుడు ఆయన, నువ్వు సీతమ్మని వదిలేసి అంటాడు. అప్పుడు రావణాసురుడు, ఓహో ఈ కోత నాకు చెప్పేది, చాలు చాలే అని అంటాడు. అనేటప్పటికీ ఆంజనేయుడు కోపం వచ్చి తనకు ఆసనం కూడా వేయలేదని తన తోకని ఇలా చుట్టాలు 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 చుట్టుకుంటూ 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 ఒక ఉన్నతాసనాన్ని తయారు చేసుకుని దాని మీద ఒక్కసారి జంప్ చేసి దాని మీద కూర్చున్నాడు. అంటే రావణాసురుడు సమానంగా కూర్చున్నాడు అనమాట. రావణాసురుడు ఆశ్చర్యపోయాడు, ఇదేంటి అని. ఓ నీ బలమంతా ఈ తోకలో ఉందని చెప్పి వెంటనే భటుని పిలిచి తోకను అంటించమన్నాడు. అంటిస్తే ఆ నిప్పు తీసుకొని ఇంకా లంకంతా తగలబెట్టి వచ్చేసాడు. మరి అక్కడి నుంచి ఇక భారతి భారతి వేయటం ఏంటి, మరి సంజీవని పర్వతం తీసుకురావడం ఏంటి, అసలు ఒకటి కాదు హనుమంతుడు చేసినవన్నీ కూడా అంతా ఇంత కాదా, మెమ్మలు ఒకటా రెండా ఎన్ని అని చెప్పగలం. srirama పట్టాభిషేకం జరిగేటప్పుడు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అప్పుడు శ్రీరాముడు ఒక ముత్యాల హారాన్ని సీతమ్మకి ఇచ్చాడు. ఇచ్చి నీకు బాగా నచ్చిన వారికి ఈ ముత్యాల హారాన్ని బహుమతిగా ఇవ్వు అన్నాడు. ఆవిడ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కాళ్ళ దగ్గరే ఉన్న హనుమ ఇది నీకు అని ముత్యాల హారాన్ని ఇచ్చింది. ఇస్తే ఆ ముత్యాల హారాన్ని చూశాడు. చూసి ఆ దండని ఇలా ఒక్కొక్క పూస తుంచి కింద పడేస్తున్నాడు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు సభలో, ఇదేంటి అని. అప్పుడు అడిగితే, ఈ పిచ్చి పూసలో ఏముంది, srirama అనే పదమే లేదు, నా హృదయాన్ని చీల్చి చూపిస్తాను చూడండి అని చెప్పి చూపిస్తే ఆయన హృదయంలో శ్రీరామచంద్రుడు కొలువై ఉన్నాడు. అది ఆంజనేయ స్వామి అంటే. అందరూ hanumanchalisa తప్పకుండా ఒక్కసారైనా చదవండి. అందులో ఒక రెండు లైన్లు నాకు చాలా ఇష్టం అనమాట. సబ్ సుఖల హై తుమారి శరణ, తుమ్ రక్షక హో కాహే కో డరనా. అంటే అందరూ కూడా నిన్ను శరణుదొచ్చిన వారందరూ సుఖంగా ఉంటారు. తుమ్ రక్షక హో కాహే కో డరనా, రక్షించేవాడు నువ్వు ఉన్నప్పుడు మాకెందుకు భయం స్వామి అని ఆ పద్యం అది నాకు చాలా ఇష్టం. ఆ లైన్లు hanumanchalisa అనేది చాలా మహిమాన్వితం, తప్పకుండా చదవండి అందరూ ఒక్కసారైనా.